Welcome to Udayam news. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని సత్తెనపల్లి రోడ్లో వేచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానమునందు అరవై రోజుల అన్నదాన కార్యక్రమంలో భాగంగా నేడు ఎనిమిది వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అన్నదా అన్నదానానికి సహకరించిన దాతలకు దేవస్థాన చైర్మన్ ప్రవళికా సత్యం, కార్యదర్శి గంధం వెంకట సూర్యనారాయణ, కోశాధికారి మైలవరపు ధనుంజయ్, చేగు వెంకటేశ్వరరావు, బత్తుల మురళి, వీరయ్య ఈరోజు అన్నదానానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
అన్నప్రసాదాన్ని మీరు తీసుకోవాలా? స్వామివారి నామాలు పలుకుతుంటే మాకు ధ్వని సౌండ్ కూడా లేకుండా ఉంటుంది. మీరు ముచ్చట్లు లేకుండా ఉంటారు.
స్వామి ఏ శరణం.
స్వామియే శరణమయ్యప్ప. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు నవంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగో తేదీ వరకు ప్రతిరోజు స్వాములకి మాల ధరించిన ఏ స్వాములకైనా సరే ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చైర్మన్ గా ప్రవళిక సత్యం గారు, వారి దంపతులు మరియు గంధం సూర్యనారాయణ గారు, రత్న రత్న ఆయన పేరేంటి? మైలవరపు ధనంజయ గారు, వీరి ముగ్గురి ఆధ్వర్యము మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో అయ్యప్పలు, తర్వాత మాల ధరించినటువంటి వివిధ స్వాములు వారు ఇచ్చేసి ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. కనుక అందరూ కూడా ఇంకా జరగబోయే కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఆ దేవదేవుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైనది.